మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనస్సును చాటుకున్నారు.
మదనపల్లికి చెందిన ధనమ్మ కృష్ణారెడ్డిల కుమార్తె భవిష్య హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది. కేశాలు దానం చేసిన చిన్నారికి ప్రశంస పత్రాలతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులు తలపెట్టిన కేశాల దానంలో ఇప్పటికీ 57 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన చిన్నారి భవిష్య మాట్లాడుతూ కేశాలు దానం చేయడానికి తన కుటుంబ సభ్యులు సైతం ప్రోత్సహించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, గుణ తదితరులు పాల్గొన్నారు.
నా కూతురు భవిష్య క్యాన్సర్ పేషెంట్కి హెయిర్ డొనేట్ చేయించినాము. నా కూతురు ఫోర్త్ క్లాస్ చదువుతుంది. ఇంత చిన్న వయసుకి హెయిర్ డొనేషన్ చేసి
నమస్తే, నా పేరు భవిష్య. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నా. నేను క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేస్తాను. మా మమ్మీ డాడీ చాలా హెల్ప్ చేస్తారు.
సపోర్ట్ చేశారు.